Hello friends, welcome to Seeta creations. ఈరోజు క్రోచెట్ తోటి ఇంకో డిజైన్తో ఇయర్ రింగ్స్ రెడీ చేశానండి. వీటిని ఎలా అల్లుకోవాలో చూపిస్తాను చూడండి. అదిగోండి, ఒకటి చేసి పెట్టాను, ఇంకొకటి చేస్తూ వీడియో తీస్తున్నాను. దీనికి కావాల్సింది యాంకర్ థ్రెడ్, హ్యాంగింగు, క్రోషా సూది, కత్తెర, ఫెవిగ్లూ ఇవి కావాలండి. ఫస్ట్ వచ్చేసి ఏడు చైన్స్ అల్లాలండి. ఏడు గొలుసులు అల్లి ఫస్ట్ చైన్లోకి సూదిని పెట్టి జాయింట్ చేసుకోవాలి. అట్లా రింగులాగా వస్తుందండి. ఆ రింగులోకి ఇప్పుడు మనం ఫస్ట్ వచ్చేసి ఎప్పుడైనా గొలుసులు వేసుకోవాలి. మూడు గొలుసులు వేయాలి. ఇప్పుడు ఒకటి, రెండు, మూడు గొలుసులు వేశాక సూది మీద మెలిక వేసి డబల్ క్రోచెట్, అట్లా పదమూడు డబల్ క్రోచెట్ అల్లాలి. అదిగోండి, అర్ధచంద్రాకారంలాగా వచ్చింది కదా. దీన్ని ఇప్పుడు వెనక్కి తిప్పి మూడు గొలుసులు వేయాలి. మూడు గొలుసులు వేసి అల్లకాన్ని వెనక్కి తిప్పుకొని ప్రతి గొలుసులోకి ఒక డబల్ క్రోచెట్ అల్లుకుంటూ రావాలి. ఒక డబల్ క్రోచెట్టు, ఒక గొలుసు, మళ్ళీ ఒక డబల్ క్రోచెట్టు, అట్లా అర్ధచంద్రాకారం మొత్తం అల్లుకుంటూ రావాలి. అప్పుడు గళ్ళు గళ్ళుగా వస్తుంది.
అదిగోండి గళ్ళు గళ్ళుగా ఇంకా అల్లాలండి. మొత్తం అల్లినాక చూపిస్తాను. మొత్తం అల్లేసరికి ఇట్లా గళ్ళు గళ్ళుగా వస్తుంది. ఇప్పుడు ఈ గళ్ళల్లోకి ఒక్కో గడిలోకి ఒక సింగిల్ క్రోచెట్టు, రెండు డబల్ క్రోచెట్టు, పదమూడు అల్లాం కదండి, పన్నెండు గళ్ళు వస్తాయి. పన్నెండు గళ్ళకు కాను పదకొండు గళ్ళల్లో మొత్తం ఒక సింగిల్ క్రోచెట్టు, రెండు డబల్ క్రోచెట్టు అల్లుకుంటూ రావాలి. అప్పుడు ఆర్చీలు ఆర్చీలుగా డిజైన్గా వస్తుంది, బాగుంటుంది. అట్లా చూశారు కదా, ఆర్చీలు ఆర్చీలుగా. లాస్ట్ ఒకటే ఆపాలి, మిగతా మొత్తం అల్లేసేయాలి. లాస్ట్ దానిలోకి వచ్చేసరికల్లా ఇప్పుడు జాయింట్ చేసేసి మరలా లాస్ట్ పన్నెండో గడిలోకి అల్లకాన్ని తిప్పుకొని మూడు గొలుసులు వేసి ఇవన్నీ పన్నెండో గడిలో వేయాలి. డబల్ క్రోచెట్టు పదమూడు అల్లుకోవాలి, గొలుసులతో సహా లెక్కండి. కొంచెమే అల్లానండి, శాంతం అల్లి చూపిస్తాను. అట్లా అల్లి పదమూడు అల్లి ఫస్ట్ మనం వేసిన రింగులోకి జాయింట్ చేసి మళ్ళీ రెండోసారి ఇందులో కూడా గళ్ళు గళ్ళుగా అల్లుకుంటూ రావాలి. ఆ గళ్ళలోకి ఇప్పుడు ఒక సింగిల్ క్రోచెట్టు, రెండు డబల్ క్రోచెట్టు, ఇప్పుడు వచ్చేసి చెవులకి హ్యాంగింగ్ లాగా తగిలించుకోవాలి కదండి, ఆ హుక్కుని ఇప్పుడే అటాచ్ చేసేస్తున్నాను. తగిలిచ్చేసి దాన్ని పక్కకి పెట్టేసి మిగతా అల్లకం అంతా అల్లుకుంటూ రావటం. అట్లా అల్లుకుంటూ పన్నెండు గళ్ళలోకి అల్లేసుకోవాలి. మొత్తం అల్లిన తర్వాత ఫస్ట్ ఏడు గొలుసులు వేసి రౌండ్ చేశాను చూసారా, అందులోకి జాయింట్ చేయాలి. కొంచెం చాలా చిన్న చిన్న అల్లకం అల్లుకుంటే చిన్న షేప్తో ఇయర్ రింగ్స్ వస్తాయండి, లేకపోతే పెద్ద పెద్దవి వస్తే బాగోదు. అందుకోసమని చెప్పి ఫస్ట్ అల్లిన రింగ్ ఉంది కదండి ఏడు గొలుసులది, అందులోకి జాయింట్ చేసి తీసేసుకోవటం. ఇప్పుడు ఆ కొసలు కనిపించకుండా ఫెవీ గ్లూ తోటి వెనక కనిపించకుండా అంటించడం. అదిగోండి ఇయర్ రింగ్ రెడీ అయిపోయిందండి. ఎంతో అందంగా ఉన్న ఇయర్ రింగ్స్ రెడీ అయిపోయాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడటం కోసం అని చెప్పి.
చాలా అందంగా ఉన్నాయండి. ఎవరు చూసినా సూపర్గా ఉన్నాయి అని చెప్పారండి ఇయర్ రింగ్స్ వచ్చేసి. Thanks for watching.